Audio Jungle. Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేనైతే పప్పు చుక్కకూర వండుతున్నానండి. అలాగే దానికి తోడుగా కాలిఫ్లవర్ ఫ్రై కూడా చేద్దామని అనుకున్నాను. ఆల్రెడీ దాన్ని తీసి బాగు చేసుకుని పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని అది వేడి నీటిలో కడిగి పెట్టానండి ఆల్రెడీ. దీంట్లో ఇప్పుడు ఏం కలుపుతానో కూడా చూపిస్తాను. ఇది అది పురుగు త్వరగా పట్టేస్తుందండి కాలీఫ్లవర్, అందుకని జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి. దీంట్లో కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత పసుపు కూడా వే సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత పసుపు కూడా వేస్తాను. లైట్ లైట్గా వేస్తున్నాను, అంటే పిల్లలు తినాలి కదా అనండి, అందుకని. పసుపు కూడా వేసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అది వేసుకో వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఇవన్నీ కలిపి బాగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కనైతే పెట్టుకుంటానండి. పెట్టుకున్న తర్వాత అప్పుడు ఫ్రై చేస్తాను. అంటే ఆ కారం అవి ఆ సాల్ట్ అవన్నీ దానికి కాలీఫ్లవర్కి పట్టాలి కదండి, అందుకని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెడతాను. ఈలోపు మా పెద్ద అమ్మాయి వచ్చి కింద పడిపోయినవి వేస్తుంది, వద్దు అని చెప్పని చేత్తు అయినా సరే వేసింది, వేసి వెళ్ళిపోయింది. ఈలోపు ఆల్రెడీ ఆయిల్ స్టవ్ మీద పెట్టాను, అది వేడయ్యింది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయినాయండి, వెంటనే అయితే వేయలేదు. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు ఫ్రై చేస్తున్నాను. అలాగే లోపు పప్పు కూడా ఉడికిపోయింది, అది కూడా తాలింపు పెట్టేస్తానండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను. ఇలా అయితే వచ్చిందండి ఫైనల్ లుక్. తర్వాత పప్పు కూడా ఉడికిపోయింది, పప్పు కూడా తాలింపు వేస్తున్నాను.
Audio Jungle.